Welcome to AchArya YouTube channel. Hi పిల్లలు, ఈ రోజు నుంచి మనం మన మెదడుకి పదును పెట్టే కొన్ని గణితపరమైనటువంటి చిక్కు ప్రశ్నల పొడుపు కథలను గురించి నేర్చుకుందాం. ఓకేనా? ఈరోజు ప్రశ్న ఏంటంటే, ఒక అందమైన కుటుంబం. ఆ కుటుంబంలో కొంతమంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలందరికీ సమోసాలు అంటే చాలా ఇష్టం. పిల్లలందరికీ సమోసాలు ఇష్టమని వాళ్ళ తాతగారు షాప్కి వెళ్ళి కొన్ని సమోసాలు తీసుకొచ్చారు. అయితే ఇక్కడ సమస్య ఏమిటంటే, ఒక్కొక్కరికి రెండేసి సమోసాలు ఇస్తే ఒక పిల్లాడికి సమోసాలు తినడానికి ఏమీ మిగలడం లేదు. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమోసా ఇస్తే ఇంకా 2 సమోసాలు మిగిలిపోతున్నాయి. అయితే ఆ కుటుంబంలో పిల్లలు ఎంతమంది, సమోసాలు ఎన్ని? పిల్లలు ఎంతమంది, తాతగారు తెచ్చినటువంటి సమోసాలు ఎన్ని? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. సమాధానం చెప్పడం మీకు కష్టం అనిపిస్తే నెక్స్ట్ స్లైడ్లో జవాబు ఉంటుంది. పిల్లల సంఖ్య నలుగురు, సమోసాల సంఖ్య ఆరుగురు. మరి గణితపరంగా ఈ సమస్యని ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. ముందుగా పిల్లల సంఖ్య ఎక్స్ అనుకోండి, సమోసాల సంఖ్య వై అనుకోండి. ఇప్పుడు ఒక్కొక్కరికి రెండేసి సమోసాలు ఇస్తే ఒక పిల్లాడికి ఇవ్వలేకపోతున్నాం. అంటే పిల్లల సంఖ్య ఎక్స్ అనుకున్నాం కాబట్టి ఎక్స్ మైనస్ 1 మందికి మాత్రమే ఈ వై సమోసాలు అనేవి సరిపోతున్నాయి. ఎక్స్ మైనస్ 1 మందికి ఒక్కొక్కరికి మనం 2 సమోసాలు ఇస్తున్నాం కాబట్టి x minus 1 into 2 is equal to y. అంటే మొత్తం పిల్లల సంఖ్యలో నుంచి ఒకరిని తీసి దాన్ని 2తో గుణిస్తే మనకు ఉన్నటువంటి సమోసాల సంఖ్య అనేది వస్తుంది. ఇప్పుడు ఎక్స్ మైనస్ 1ని 2తో మల్టిప్లై చేస్తే 2 ఇంటూ ఎక్స్ 2x, అలాగే 2 ఇంటూ 1 2, మధ్యలో గుర్తు మైనస్, అంటే 2x minus 2 is equal to y. 2x minus 2 is equal to వైలో why పదాన్ని లెఫ్ట్ సైడ్కి తీసుకువచ్చి మైనస్ 2ని రైట్ సైడ్కి తీసుకెళ్తే 2x minus y is equal to 2 అవుతుంది. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమోసా ఇస్తే ఇంకా 2 సమోసాలు మిగిలిపోతున్నాయి. అంటే పిల్లల సంఖ్య ఎక్స్ అనుకున్నాం కాబట్టి ఎక్స్ ఇంటూ 1, 2 సమోసాలు మిగిలిపోతున్నాయి కాబట్టి ప్లస్ 2 is equal to y అవుతుంది. అంటే x into 1 plus 2 is equal to y. 1తో ఎక్స్ని multiply చేస్తే ఎక్సే వస్తుంది. X plus 2 is equal to y. X Y పదాలని ఒకవైపు, స్థిర సంఖ్యల్ని రెండవ వైపు చేర్చినప్పుడు y minus x is equal to 2 అవుతుంది.
ఇప్పుడు మొదటి సమీకరణము 2x minus y is equal to 2. రెండవ సమీకరణము minus x plus y is equal to 2. ఈ రెండు సమీకరణాలని మనము కూడినట్లయితే పై సమీకరణంలో రెండు ఎక్స్ పదాలు, కింది సమీకరణంలో ఒక మైనస్ ఎక్స్ పదము, రెండు ఎక్స్లు ఒక మైనస్ ఎక్స్ కలిపినట్లయితే ఒక ఎక్స్ వస్తుంది. అలాగే పై సమీకరణంలో మైనస్ why, కింది సమీకరణంలో plus y, minus y plus y కలిపినట్టయితే ఆ రెండు కూడా ఒకదానికొకటి క్యాన్సిల్ అయిపోయి 0 అయిపోతుంది. అలాగే పై సమీకరణంలో 2, కింది సమీకరణంలో 2, ఈ రెండింటిని కలిపితే 4 వస్తుంది. అంటే ఎక్స్ is equal to 4. అంటే పిల్లల ఎక్స్ అంటే ఏంటనుకున్నాం మనం? పిల్లలు సంఖ్య. కాబట్టి పిల్లలు నలుగురు. మరి రెండవ సమీకరణంలో x plus 2 is equal to y అయ్యింది కదా. ఇప్పుడు ఎక్స్ ప్లేస్లో మనం 4ను కానీ ప్రతిక్షేపిస్తే 4 ప్లస్ 2 is equal to 6, అంటే why is equal to 6. Why అంటే ఇక్కడ సమోసాల సంఖ్య. కాబట్టి ఆ కుటుంబంలో మొత్తం పిల్లల సంఖ్య నలుగురు, తాతగారు తెచ్చినటువంటి సమోసాల సంఖ్య 6. తరువాత ప్రశ్న, మీ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఒక తోటలో కొన్ని పూల చెట్లు ఉన్నాయి. ఒక్కొక్క చెట్టుకు ఆ తోటలోని చెట్లకు సమానమైనటువంటి పూలు పూస్తాయి. నేహ ఆ తోటలో ఒక చెట్టుకు పూసిన పూలతో ఈశ్వరుణ్ణి ప్రార్థించింది. ఇంకను ఆ తోటలో 600 పూలు ఉన్నాయి. అయితే నేహ ఈశ్వరుని పూజ కోసం ఉపయోగించినటువంటి పువ్వులు ఎన్ని? మీ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.